అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ప్రయాగ్‌రాజ్లో మహాకుంభమేళాకు వెళ్లాలనుకునే భక్తుల కోసం IRCTC టూరిజం ప్రత్యేక టూర్ ప్యాకేజీని ప్రకటించింది. ఈ టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకున్న పర్యాటకులు కాశీ విశ్వేశ్వరుని కూడా దర్శించుకోవచ్చు. ఈ టూర్ ప్యాకేజీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు వివరిస్తాము. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోకి 500 లైక్స్ టార్గెట్స్ పెట్టుకున్నాము. మీరు కూడా ఓ లైక్ చేయండి. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు మహాకుంభమేళ జరగనుందన్న విషయం మనకందరికీ తెలిసిందే. 45 రోజుల పాటు మహాకుంభమేళ జరగనుంది. తెలుగు రాష్ట్రాల భక్తుల కోసం IRCTC టూరిజం ప్రత్యేక టూర్ ప్యాకేజీని ఆపరేట్ చేస్తుంది. జనవరి 17, 19, 24, ఫిబ్రవరి 2, 7, 14, 16, 21వ తేదీల్లో ఈ టూర్ ప్రారంభం అవుతుంది. టూర్ ప్యాకేజ్ బుక్ చేసుకున్న పర్యాటకులు మొదటి రోజు ఉదయం 9:25 సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కాలి. యాత్రికులు కాజీపేట, మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం, సిర్పూర్ కాగజ్ నగర్, బల్లార్షా, సేవాగ్రామ్, నాగ్పూర్ రైల్వే స్టేషన్లలో కూడా ఈ రైలును ఎక్కొచ్చు. మొదటి రోజు రాత్రంతా ప్రయాణం ఉంటుంది. రెండో రోజు మధ్యాహ్నం 1:30కు వారణాసి చేరుకుంటారు. హోటల్లో ఫ్రెషప్ అయిన తర్వాత సాయంత్రం గంగాహారతి చూడొచ్చు. రాత్రికి అక్కడే బస చేయాలి. మూడో రోజు ఉదయం వారణాసిలో కాశీ విశ్వనాథ ఆలయం, కాలభైరవ మందిర్, బిర్లా మందిర్ చూడొచ్చు. మూడో రోజు రాత్రి వారణాసిలోనే బస చేయాలి. నాలుగో రోజు ప్రయాగరాజ్ బయలుదేరాలి. మధ్యాహ్నం ప్రయాగరాజ్ చేరుకున్న తర్వాత టెంట్ సిటీకి తీసుకెళ్తారు. అక్కడే బస చేయాల్సి వస్తుంది. ఐదో రోజు ఉదయం త్రివేణి సంగమంలో కుంభమేళాలో మనం పాల్గొనవచ్చు. సాయంత్రం తిరుగు ప్రయాణం మొదలవుతుంది. ప్రయాగరాజ్ జంక్షన్లో రైలు ఎక్కితే ఆరో రోజు రాత్రి 9:30 సికింద్రాబాద్ చేరుకోవడంతో ఈ టూర్ ముగుస్తుంది. IRCTC అందిస్తున్న ఈ టూర్ ప్యాకేజ్ ధరలను చూస్తే స్లీపర్ క్లాస్లో ట్రిపుల్ షేరింగ్కు 26,360 రూపాయలు, ట్విన్ షేరింగ్కు 28,570 రూపాయలు, సింగిల్ షేరింగ్లో 45,700 రూపాయలు చెల్లించాలి. మీతో పాటు పిల్లలు ఉంటే వారికి కూడా ఛార్జీలు ఉంటాయి. థర్డ్ ఏసీలో ట్రిపుల్ షేరింగ్కు 29,390 రూపాయలు, ట్విన్ షేరింగ్కు 31,610 రూపాయలు, సింగిల్ షేరింగ్లో 48,730 రూపాయలు చెల్లించాలి. ఇక్కడ కూడా పిల్లలకు ఛార్జీలు ఉంటాయి. టూర్ ప్యాకేజీలో థర్డ్ ఏసీ లేదా స్లీపర్ క్లాస్ ప్రయాణము, టిఫిన్, రాత్రి భోజనము, ఏసీ గదుల్లో వసతి, సైట్ సీయింగ్, ట్రావెల్ ఇన్సూరెన్స్ మాత్రమే కవర్ అవుతాయి. మిగతా ఖర్చులన్నీ యాత్రికులే స్వయంగా భరించాలి. ఈ టూర్ ప్యాకేజ్ బుక్ చేసే ముందు IRCTC టూరిజం వెబ్సైట్లో పూర్తి వివరాలు తెలుసుకోండి. కుంభమేళా విశిష్టత గురించి మేము మరో వీడియో చేశాము. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.